కాకరకాయ ఫ్రై. కాకరకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కిలో కాకరకాయలు ఇలా మంచిగా మనం క్లీన్ చేసుకుని ఇలా చక్రాల్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు మనం ఉడికించుకోవాలి. ఇవి కుక్కర్లో పెట్టి ఉడికించుకున్నా పర్వాలేదు, లేకపోతే డైరెక్ట్గా ఉడికించుకున్నా పర్వాలేదు. నేను కుక్కర్లో ఉడికిస్తున్నాను, కొంత తొందరగా అవుతుంది కుక్కర్లో అయితే మనకి ఈజీగాను. ఇప్పుడు ఓ కప్పు పుల్లని మజ్జిగ, చిక్కని పుల్లని మజ్జిగ తీసుకుని దీంట్లో పోసి మనం ఉడికించుకుంటే ఈ పులుపు అంతా, మజ్జిగ పులుపు అంతా కాకరకాయ ముక్కలకు అంటుకుంటుంది. అంటుకుని మనకి కూర చేదు లేకుండా రెడీ అవుతుంది అన్నమాట వేయించుకుంటే. కాకరకాయ ముక్కలు ఉడికాయి. ఈ ఉడికిన ముక్కలు మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకుని ఒక 2 స్పూన్లు నూనె వేసుకుంటే చాలు, ఎక్కువ వేయక్కర్లేదు, ఎక్కువ నూనె పట్టదు. ఎందుకంటే ఉడికించిన కాకరకాయలు కదా, అందుకని ఎక్కువ నూనె పట్టదు. ఈ వాటర్ అంతా మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. నేను అందుకని చిల్లులు గరిటె పెట్టుకున్నాను. దీంతో తీస్తే మనకి వాటర్ అంతా పోతుంది కిందకి. కొద్దిగా పసుపు వేయాలి దీంట్లో. ఒక స్పూన్ జీలకర్ర, లేకపోతే జీలకర్ర పొడి కానీ ఏదైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. కూరకి తగినంత ఉప్పు. బాగా అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక 10 to 15 minutes కొద్దిగా ఫ్రై చేయాలి దీన్ని, కూరని ఇలాగా. కూర వేగింది. దీంట్లో 2 స్పూన్లు నువ్వుల కారం ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నది. ఇది మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నామంటే మనకు అవసరమైనప్పుడల్లా మనం వాడుకోవచ్చు ఈ నువ్వుల కారాన్ని. నువ్వుల కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కూరకి సరిపడ కారం, ఎందుకంటే నువ్వుల కారంలో కూడా 2 మిరపకాయలు వేసే చేసాము, అందుకని కొద్దిగా చూసుకుని మనం వేసుకోవాలి, ఎంత అవసరమో అంత. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మజ్జిగ వేసి బాగా ఉడికిచ్చాం కదా, ఎక్కువ ఉడికింది, బాగా ఉడికింది కాబట్టి ఇలా కొద్దిగా దగ్గరగా ఉంటుంది కూర, విడివిడిగా కాకుండా మీకు చక్రాలు కనిపించకుండా కొద్దిగా అలా కనిపిస్తూ ఉంటుంది. కానీ చాలా రుచిగా ఉంటుంది. మజ్జిగతో అస్సలు పులుపు అనేది ఉండదు.
అస్సలు చేదనేది ఉండదండి. మజ్జిగ పులుపు కలిసేసరికి చేదనేదే ఉండదు. కూర చాలా రుచిగా ఉంటుంది. ఈ కూర పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా మనం తినటానికి ఈజీగా ఉంటుంది, ఇష్టపడుతూనే తింటారు. పిల్లలు అంటే చేదని కాకరకాయ తినరేమో కదా, ఈ విధంగా చేస్తే అందరూ తింటారనమాట, చేదు లేకుండా ఉంటుందని. కూర రెడీ అయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి కూరని. బాగా అన్నీ మిక్స్ అయ్యాయి. మజ్జిగతో ఉడికించిన కాకరకాయ ఫ్రై రెడీ అయింది. ఇది వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, చేదనేది ఉండదు మనకి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.